వేరుశనగ కాయలు, పల్లీ కాయలు అంటాం కదా, ఈ ఫ్రెష్గా సంవత్సరం పొడుగునా దొరుకుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఎనిమిది తొమ్మిది నెలలన్నా దొరుకుతుంటాయి. మార్కెట్లో దొరికినప్పుడల్లా పచ్చి వేరుశనగకాయలు కనపడితే వదలొద్దు. కమ్మగా ఉంటాయి, పాలుగారుతూ లేత స్థితిలో ఉంటాయి. మరి వేరుశనగ పప్పులంటే కోడి మాంసం, మేక మాంసం కంటే ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. పచ్చివైతే నాలుగు రెట్లు బలం ఎక్కువ, ఎండు పల్లీలు అయితే ఫైవ్ టైమ్స్ బలం ఎక్కువ. అంచేత ఎవరు పచ్చి పల్లీల్ని రోజు తింటే మంచిది, బాగా తినొచ్చు అంటే గర్భవతులు, బాలింతలు, ఆటలాడే పిల్లలు, బరువు పెరగాల్సిన వారు, ఎదగాల్సిన వారు, ఎవరికైతే జిమ్ బాడీ బిల్డింగ్ వెయిట్ చేస్తారో అట్టాటి వారు, హార్డ్ వర్క్ చేసుకునేవారు ఈ పచ్చి పల్లీలు రోజు తినటం మంచిది. నేను ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి పచ్చి పల్లీ కనపడితే మార్కెట్లో వదలను. సంవత్సరంలో పది నెలలు కొని తెచ్చుకు తింటుంటా. రోజు అన్ని వేరుశనగకాయల్ని తప్పనిసరిగా నేను అట్లా ఒలుసుకుని తింటూ ఉంటా. మహాత్మా గాంధీ గారి వేరుశనగ పప్పులు రోజు రెండు గుప్పిళ్ళు మానకుండా తినేవారు జీవితకాలం వరకు. తెలిసిన రోజు నుంచి అస్సలు వదల్లా. బలంగా ఉండటానికి పాతిక పర్సెంట్ ప్రోటీన్ అందిస్తాయి పల్లీలు. అందుకని పచ్చి వేరుశనగ కాయలు ఫ్రెష్గా తింటే నానబెట్టిన వాటిని కంటే కూడా, ఉడకబెట్టిన వాటికంటే కూడా టేస్ట్గా ఉంటాయి, పాలుగారే స్థితిలో ఉంటుంది. కాబట్టి ఆరోగ్యానికి ఈ స్థితి మంచిదని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇట్లాంటి అవసరాలు ఉన్నవారు బాగా తినండి అని విజ్ఞప్తి.